వైసీపీకి చెందిన విజయసాయిరెడ్డి ఈ ఏడాది జనవరి 25న తన ఎంపీ పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఆయన ఏకంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించి సంచలనం రేపారు. అయితే ఆయన పదవీ కాలం 2028 జూన్ దాకా ఉంది. అంటే మరో 3 ఏళ్లకు పైగా ఉంది అన్నమాట. రాజ్యసభ సభ్యత్వం ఇంత ఎక్కువ టైం ఉండగా రాజీనామా చేయడం ద్వారా విజయసాయిరెడ్డి త్యాగపురుషులు అనిపించుకున్నారు. అయితే ఆ త్యాగ ఫలితం మాత్రం ఏపీలో అధికారంలో ఉన్న కూటమికే వెళ్తోంది. కూటమిలో పెద్దన్నగా tdp ఉంది. అలాగే janasena, బీజేపీ మిత్రులుగా ఉన్నారు. ఈ ఖాళీ అయిన ఎంపీ సీటు ఎవరికి దక్కుతుంది అన్న చర్చ అయితే కొంతకాలంగా నడుస్తోంది. అంతకుముందు ముగ్గురు వైసీపీ ఎంపీలు రాజీనామా చేస్తే అందులో ఒకదాన్ని బీజేపీ తీసుకుంది. తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్య వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరి ఆ సీటు పొందారు. ఇక వైసీపీ నుంచి tdp లోకి చేరిన బీదా మస్తాన్ రావు తన మాతృ సంస్థ tdp కావడంతో ఆ సీటుని యథాతథంగా పొందారు. వైసీపీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేసిన ఎంపీ సీటు tdp తీసుకుంది. ఆ సీటుని కాకినాడ లోక్సభ సీటును పొత్తులతో పొందలేకపోయినా సానా సతీష్కి ఇచ్చారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన సీటు మూడు పార్టీల్లో ఎవరికి దక్కుతుంది అన్నది చర్చగా ఉంది. మరోవైపు చూస్తే tdp ఈ సీటుని కోరుతుంది అని అంటున్నారు. ఎమ్మెల్సీ సీటుని బీజేపీకి ఇచ్చినందువల్ల రాజ్యసభ సీటు తమకు ఇవ్వాలని కోరవచ్చు అని అంటున్నారు. అయితే విజయసాయిరెడ్డి బీజేపీ పెద్దలతో సాన్నిహిత్యం నేర్పారు. ఆయన వారి సూచనలతోనే రాజీనామా చేశారు అని ప్రచారం సాగింది. దాంతో అది తమ సీటే అని బీజేపీ క్లెయిమ్ చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక రాజ్యసభలో బీజేపీకి ఎంపీల కొరతుంది. కీలక బిల్లుల ఆమోదం కోసం ఆ పార్టీ చూస్తూ వస్తుంది. అందుకే ఖచ్చితంగా బీజేపీ తీసుకుంటుంది అని అంటున్నారు. ఆల్మోస్ట్ ఆల్ జీవీఎల్కే ఫైనలైజ్ అయ్యింది అని అంటున్నారు. వేరే ఏ రకమైన సమీకరణాలు తెర మీదకు రాకపోతే మాత్రం జీవీఎల్కే ఎంపీ సీటు అనే టాక్ వినిపిస్తోంది. విశాఖలో మకాం పెట్టి అక్కడ వైసీపీ రాజకీయాలు మొత్తం చూసిన విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన సీటు అయితే విశాఖకు చెందిన జీవీఎల్కి దక్కితే మాత్రం అది విశేషంగానే చూడాల్సి ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.